జై రజక, జై రజక. అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత, అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్యత. జై రజక, జై జై రజక. ఈరోజు తెలంగాణ తల్లి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు శ్రీ చిట్యాల చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా మా అపార్ట్మెంట్ వాచ్మెన్ ఐక్య కార్య సమితి తరపున ఖమ్మం ర్యాలీలో భారీ ర్యాలీ నిర్వహించాము. అలాగే మా కమిటీ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మా అపార్ట్మెంట్లో రజకులపై చాలా వరకు కొన్ని కొన్ని అపార్ట్మెంట్ దాడులు జరుగుతున్నాయి. వాటిపైన కూడా మన రజక నాయకులు కానీ, బీసీ నాయకులు కానీ మా మీద కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అలాగే మన ఖమ్మం నగరంలోని లకారం ట్యాంక్ బండ్పై విగ్రహం నిర్మించాలని చెబుదాం అనుకున్నాం. ఆల్రెడీ తుపాకుల ఎలగొండ స్వామి గారు చెప్పేశారు కాబట్టి దాని గురించి పక్కా పెట్టేస్తే, ఇంకా ఈ ప్రాంగణానికి ఇప్పుడు మన విగ్రహం ఉన్న ఈ విగ్రహం ఉన్న ప్రాంగణాన్ని చాకలి ఐలమ్మ ప్రాంగణంగా పేరు నమోదు చేసి చుట్టూ ఫౌంటైన్ నిర్మించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయం సాధించడానికి ముందడుగు వేసినటువంటి శ్రీ గుడికందుల జ్యోతి మేడం గారికి, బీసీ నాయకులకు, అలాగే తుపాకుల ఎలగొండ స్వామి గారికి, కనతాల నసీరా గారికి, మాచర్ల యాదాద్రి గారికి అండ్ జక్కుల వెంకటరమణ గారికి మరియు కురాకుల నాగభూషణం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై రజక, జై రజక. అలాగే లకారం ట్యాంక్ బండ్పై విగ్రహాన్ని పూనుకొని తన సొంత ఖర్చుతో నిర్మిస్తున్నటువంటి తుపాకుల ఎలగొండ స్వామి గారిని మా అపార్ట్మెంట్ ఐక్యకార్య సమితి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జై తుపాకుల.